హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఈ వర్షాకాలం వానలు పడుతుంటే జలుబు దగ్గులు వేస్తుంది కదా, అట్లాంటప్పుడు ఇట్లా కూర వేసుకొని తినండి, ఎమ్మటే జలుబు తగ్గిపోతుంది అనమాట. ఎల్లిపాయ గుడ్డు కారము చాలా టేస్టీగా ఉంటుంది, జలుబు మాత్రం తొందరగా తగ్గుతుంది అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు, ఎక్కువ సేపు పట్టకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దగ్గు జలుబు రెండు మటమాయం అయిపోతాయి అనమాట. మంచిగా స్పైసీగా చాలా టేస్టీగా. ఎగ్స్ ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక పొట్టు తీసి ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా చాక్ తోటి ఎల్లో దానికి తలగకుండా ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట ఎగ్స్కి అన్నిట్లకు. నేను ఒక 5 or 6 eggs తీసుకున్నాను అనమాట. ఇట్లా ఘాట్లు పెట్టుకొని అన్నీ ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఎల్లో దానికి మాత్రం తలగొద్దు అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇంకా కూరకు తగినంత. నేను అయితే ఒక 1.5 స్పూను ఆయిల్ వేసుకున్నా. కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకొని ఎగ్స్ అందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కొంచెం ఇట్లా కారం అనేది ఎగ్గులకు ఇట్లా ఘాట్లు పెట్టినాం కదా, ఇట్లా ఫ్రై చేసుకుంటే కారం అనేది ఎగ్గు లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. మంచిగా కొంచెం ఘాటు ఘాటుగా కూడా ఘాటు ఘాటుగా ఉంటాయి, కొంచెం ఇట్లా క్రిస్పీగా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా కొంచెం నెమ్మదిగా కలపాలి. మనం ఇట్లా రఫ్గా కలిపినాం అనుకో ఇచ్చుకపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట ఎగ్స్, ఎందుకంటే ఘాట్లు పెట్టినాం కాబట్టి. మంచిగా కొంచెం ఇట్లా క్రిస్పీగా ఫ్రై కావాలి. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట, చాలా బాగుంటుందండి. జలుబు దగ్గు ఉట్టిగా తక్కువైపోతుంది అనమాట. ఇవన్నీ మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి మళ్ళీ అదే నూనెలో ఒక 2-3 పచ్చిమిర్చి సన్న కట్ చేసుకున్న ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని ఇంకా మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా తర్వాత ఒక 2-3 ఎల్లిగడ్డలు, పెద్ద ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచి పొట్టు తీసి కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. దీంతో జలుబు అనేది తక్కువ అవుతుంది అనమాట. కొంచెం నేను మిరియాలు కూడా దంచి చేసిన అది క్లిప్ మిస్ అయిందనమాట. ఎల్లిపాయలు మిరియాలు వేస్తే తక్కువ అవుతుంది అనమాట. ఈ వర్షాకాలం ఎల్లిపాయలు మిరియాలు అయితే కంపల్సరీ వేసుకోండి. కొన్ని కూరలల్లో చార్లలో అయితే ఈ మిరియాల పొడి వేస్తే సర్ది కాదు, జలుబు అయినా కానీ తగ్గుతుంది అనమాట. అట్లా కొంచెం ఇంకా పసుపు వేసుకొని ఇంకా ఎల్లిపాయలు కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై కావాలన్నట్టు. మంచిగా ఫ్రై అయితేనే కూర అనేది కొంచెం ఇట్లా గ్రేవీ లాగా వస్తుంది. తర్వాత ఒక పెద్ద స్పూను శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకొని అది ఇక నీళ్ళు కలిపి పక్కకు పెట్టాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని అది కలిపి కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని బాగా కలిపి ఇంకా ఫ్రై చేసుకొని మనం శనగపిండి తీసుకున్నాం కదా, అలా కొన్ని పాలు కలపాలి. పాలు కలిపి పోసుకోవాలన్నమాట. శనగపిండి పోసి కలుపుకోవద్దు ఎమ్మటే, కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత కలుపుకోవాలి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది. శనగపిండి ఎల్లిపాయ గుడ్డు కారం అన్నమాట.
ఇక కొంచెం ఇట్లా ఇట్లా ఎగ్గు ఆమ్లెట్ లాగా ఎట్లా అవుతుందో అట్లా చేసుకోవాలన్నమాట. శనగపిండిని పోసిన తర్వాత ఒక నిమిషం పాటు అట్లా కలపకుంటుంటే మంచిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. శనగపిండి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తర్వాత ధనియాలు, గరం మసాలా, జీలకర్ర పొడి 2 3 కలిపి ఒకటే దగ్గర పొడి వేసుకుంటాను అనమాట నేను. ఆ పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయింది కదా, కొంచెం ఉడకాలి. ఇంకా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇక మంచిగా కలుపుకోవాలి, ఉడికించుకోవాలి. ఆల్రెడీ మసాలా పట్టి ఉంటుంది కదా, కొంచెం ఈ ధనియాల పొడి, మిరియాలు కూడా, ఎల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం ఎగ్స్కి మిరియాలు ఏమంటారు ఘాటు పట్టింది అనుకో, ఇక ఆ టేస్ట్ అనేది ఇక వేరే ఉంటుంది అనమాట. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జలుబు దగ్గులు వేసిన వాళ్ళకైతే పర్ఫెక్ట్ కూర అనమాట ఇది. ఇక చికెన్ కూడా సేమ్ అండి, చికెన్ కూడా గిట్లనే చేసుకోవచ్చు. జలుబు దగ్గులు వేసిన వాళ్ళు చికెన్ కూడా కొంచెం కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉంటుంది అనమాట అది. ఇంకా తర్వాత దించేసుకొని ఒక గిన్నెలకు సర్వ్ చేసుకొని ఇక అన్నం పెట్టుకొని తిన్నాం అనుకో, వేడి వేడిగా అన్నము, ఎల్లిపాయ గుడ్డు కారం కూర, ఇక నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగా వస్తుంది టేస్టు. దగ్గు అయితే తొందర తక్కువ అవుతుంది, గొంతు మంట కూడా తగ్గుతుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా మంచిగా వేడి వేడిగా అన్నం వండిన ఎల్లిపాయ గుడ్డు కారం కూర వేసుకొని, ఆహా అసలు నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. టేస్ట్ అయితే అంత బాగా వచ్చింది. చూసిర్రు ఎంత బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. ఇంకా మా వాళ్ళు అయితే ఇంకెవ్వరు తినలే, ఇంక తిన్న తర్వాత చెప్తారు వాళ్ళు ఎట్లున్నది అనేది. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే అండి, మీరు కూడా ఇట్లా చేయండి. చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.